Hi, yoga and body fitness కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. నాజూకైన నడుము కోసం ఓ యోగాసనం ఉంది. దాని గురించి సీనియర్ యోగా గురువు ముడుంబా రాఘ‌వానంద మనకు వివరిస్తారు. ఆ వివరాలను మీరు చూడండి.
చేతుల్ని చాపి ఉంచండి. కాళ్ళని కూడా మీరు ఎంత వీలైతే అంత చాపి ఉంచండి. బరువు తగ్గే ఆసనాల్లో కూర్చుని చేసే మొదటి ఆసనం. దీని పేరు స్థిత కోణాసనం. పతంజలి రీసెర్చ్ ఫౌండేషన్ వారు ఈ విధంగా బాబా గారు చేయిస్తూ మనకి నేర్పుతున్నారు. మీ ఎడమ చేతిని కుడి పాదం యొక్క చిటికిన వేలు దగ్గర పెట్టండి. మీ కుడి చేతిని పైకి ఎత్తి నడుము వంచుతూ మీరు ఎంత పైకి ఎత్తగలరో అంత పైకి ఎత్తండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. గాలి పీల్చుకుంటూ ఇటువైపుకు రండి. గాలి వదులుతూ యువతల వైపు పట్టుకుని రెండు చేతులు పైకి ఎత్తండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. గాలి పీల్చుకుంటూ సాధారణ స్థితిలోకి వచ్చి ఇప్పుడు ఇదే స్పీడ్గా చేయాలి విత్ బ్రెత్. దీనివల్ల మీ నడుము సన్నబడుతుంది, ఈ పక్కన ఉండేటువంటి కొవ్వు తొనలు కరుగుతాయి. మీ నడుము చక్కగా ఈ విధంగా ఉన్నట్లయితే మీరు అందంగా తయారవుతారు. అది ఈ ప్రాణాయామం ద్వారా, ఈ ఆసనం ద్వారా మీరు లభించేటటువంటిది స్థిత కోణ ఆసనం. అది ఇది నేను 10 సార్లు చేసి చూపించాను. అలా 5 రౌండ్లు చేయాలి. 5 రౌండ్లు చేస్తే ఇన్స్టాంట్గా మీ యొక్క నడుము సన్నబడుతుంది, కొవ్వు కరుగుతుంది.
స్థిత కోణాసనం గురించి తెలుసుకున్నారుగా, మీరు వాటిని వేయండి, నాజూగ్గా ఉండండి. దీప్తి తెలుగు న్యూస్ను సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ మూవీ అప్డేట్స్ను తెలుసుకోండి. వచ్చే వారం మరో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు. మీ మహాలక్ష్మి.